కర్నూలు జిల్లా ఆదోని పట్టణం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ఇన్ఛార్జ్ నాయకర్ మల్లప్ప మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి జనసేన కార్యకర్తకు జనసేన పార్టీలో వారికి తగ్గ విలువ ఎప్పటికీ ఉంటుందని, వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి జనసేన పార్టీలో చేరడానికి ఫోన్ కాల్స్ వస్తున్నట్లు ఆయన తెలిపారు. జనసేన పార్టీ బలోపేతం కోసం పార్టీ విధి విధానాలకు కట్టుబడే వారికి పార్టీ సభ్యత్వం ఇవ్వడానికి అభ్యంతరం లేదని తెలిపారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం అడ్డు పెట్టుకొని వారు జనసేన పార్టీ కార్యకర్తలపై చేసిన దౌర్జన్యాలు అన్నిటికీ ఖచ్చితంగా దాని ప్రతిఫలం చూపిస్తామని అన్నారు. కానీ మా చర్యలు భౌతికంగా కాదు, చట్టపరంగా ఉంటాయని ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నాయకర్ మల్లప్ప మీడియా ముఖంగా తెలియజేశారు.
అన్న, వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్తారంట, ఈ పార్టీలోకి వెళ్తారంట, వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినారు కదా అని. నేను ఒకటే చెప్పిన, వైసీపీ పార్టీ వాళ్ళని కానీ ఏ పార్టీ వాళ్ళని కానీ ఈ కూటమి పార్టీలు ఆదోని నియోజకవర్గ ప్రజలుగానే మేము భావిస్తామని చెప్తున్నాం. మేము వాళ్ళని ఎక్కడ కూడా శత్రువులుగా చూడటం లేదు. కేవలం తప్పిదం చేసినటువంటి నాయకులు మాత్రమే భయభ్రాంతులకు గురవుతున్నారు.